ఆహా అదృష్టం అంటే తులారాశి వారిదే. ఏప్రిల్ చివరి వారంలో ఒక శుభవార్త వినబోతున్నారు. ఊహించని మార్పులు తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మరియు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఈ ఏప్రిల్ చివరి వారం ఏదైతే ఉందో తులారాశి వారు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ శుభవార్త అనేది వినడం వల్ల తులారాశి వారు ఎంతో ఆనందాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారికి ఇప్పుడు వినబోయే శుభవార్త ఏదైతే ఉందో దీనివల్ల మీరు ఎంతో కాలంగా పడుతున్నటువంటి మానసిక బాధ, ఆవేదన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారికి వృత్తి వ్యాపారాలందు కూడా ఈ మాసం బాగా కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఈ సమయంలో వ్యాపారస్తులకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా లాభాలు లేకుండా పడి ఉన్నటువంటి వ్యాపారాలు కూడా లాభాల బాటలో పయనిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారు తీసుకున్న నిర్ణయాలు, వేసిన ప్రణాళికలన్నీ కూడా యథావిధిగా కొనసాగడం వల్ల మీరు ఆశించిన దానికంటే రెట్టింపు లాభాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. వ్యాపార వ్యవహారాల్లో అయితే తులారాశి వారికి ఇక తిరుగుండదు. వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అంతర్గత బహిర్గత శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి సమయంలో మీరు ఖచ్చితంగా విముక్తి అనేది పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా కొత్త కొత్త అవకాశాలు అయితే లభిస్తాయి. ఈ అవకాశాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే తులారాశి వారు మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీని కానీ లేదా యంత్రాంగం ఏదైతే ఉందో దాని అంతటినీ కూడా ఎలాంటి ఆటంకాలు, సమస్యలు లేకుండా అన్ని నియమ నిబంధనలు పాటిస్తూ దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలానే పరిశ్రమలో పని కూడా ఈ సమయంలో వేగవంతం అవుతుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆటంకాలు లేకుండా టార్గెట్లు అనేది మీరు పెట్టుకున్న సమయంలోపు పూర్తి చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం బాగా కలిసి వస్తుంది. చెరువుల వ్యాపారంలో ఇప్పుడు వచ్చేటువంటి లాభాలు చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. మీరు అనుకున్న దానికంటే మూడు రెట్లు లాభాన్ని సంపాదిస్తారు.
ఇక ఈ రాశి వారిని గమనించినట్లయితే ఈ సమయంలో ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అధిక సమయం కుటుంబంతో కేటాయించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తులారాశి వారికి ఎప్పుడు కూడా పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం మనకి తులారాశి వారిలో కనిపిస్తుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటినీ ఎంతో తెలివిగా ఎదుర్కొంటూ ఆ పనిని మొదట పూర్తి చేయడమే రాశివారి ప్రత్యేక లక్షణం. రాసులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. వీరు పుట్టుకతోనే అదృష్టవంతులుగా ఉంటారు. అయితే వీరు అదృష్టాన్ని పొందడానికి ఎన్నో కష్టాలు కూడా పడే ఉంటారు. కాబట్టి వీరికి జీవితంలో డబ్బు విలువ కానీ సమయం విలువ కానీ ఎక్కువగా తెలుసని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలు నూటికి నూరు శాతం అనుకూలిస్తాయి. ఇతర దేశాలకు వెళ్ళడానికి కావాల్సిన ఆర్థిక సహాయం కానీ లేదా ఇతర సంబంధిత పత్రాలకు సంబంధించి సహాయం కానీ కొంతమంది వ్యక్తుల ద్వారా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఏకాగ్రత అలానే జ్ఞాపక శక్తి కూడా పెరగడం వల్ల విద్య పరంగా మీరు అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. తులారాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు మాత్రం ఈ సమయంలో ట్రాన్స్ఫర్ల విషయంలో అస్సలు కంగారు పడవద్దు. ట్రాన్స్ఫర్లు అంతగా అనుకూలించే అవకాశం అయితే కనిపించడం లేదు. ట్రాన్స్ఫర్ల విషయంలో మీరు అనుకున్న ప్రదేశాలకు ఏర్పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాదని ప్రయత్నాలు చేసినట్లయితే మీరే బాధపడవలసి ఉంటుంది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలోనే మరికొంతకాలం కొనసాగించుకోవడం మంచిది. ఉద్యోగపరంగా పై స్థాయి అధికారుల నుండి మాత్రం ఆశించిన రీతిలో మీకు సహకారం అందుతుంది. పై స్థాయి అధికారుల యొక్క సహాయం ద్వారా మీరు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా అభివృద్ధి అయితే కనిపిస్తుంది, కానీ కొంచెం నిదానంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉండటం, అలానే ఏవైతే తోబుట్టువుల మధ్య కానీ లేదా తల్లిదండ్రులతో మీకు ఉన్న వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. జీవిత భాగస్వామి నుండి కూడా సఖ్యత లభిస్తుందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి జీవిత భాగస్వామి నుండి ఆశించిన రీతిలో ఫలితాలు లేకపోవడం వల్ల మీరు నిరుత్సాహపడుతూనే ఉన్నారు. కానీ ఈ సమయంలో జీవిత భాగస్వామి నుండి ఆశించిన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం మీ పేరు ప్రఖ్యాతులు నిలబెట్టే విధంగా వారి ప్రవర్తన ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా వాతావరణం సహకరించకపోవడం, అలానే మీకు శరీరంలో కొన్ని చేంజెస్ రావడం వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా మార్పు ఏర్పడినప్పుడు ముందుగానే డాక్టర్ని సంప్రదించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఈ సమయంలో మీరు నిద్ర, తిండిపై ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. కానీ మాట్లాడుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు కొన్ని సందర్భాల్లో చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టే అవకాశం కనిపిస్తుంది. వాటి వల్ల మీకు రావాల్సిన పదవులు, స్థానాలు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే ఈ సమయంలో పేరు ప్రఖ్యాతులు కానీ ఆర్థిక పరంగా కానీ ఎటువంటి లోటు ఉండదు. ఈ మాసంలో విపరీతంగా కష్టపడవలసి ఉంటుంది. ఎందుకంటే కళాకారుల జీవితంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి ఈ మాసంలో మీ వద్దకు చేరుతాయి. వాటి కొరకు రాత్రింబవళ్ళు కష్టపడడం జరుగుతుంది. అలానే ఫలితం కూడా అట్లనే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి స్థిరాస్తులు కొనుగోలు చూసుకున్నట్లయితే స్థిరాస్తుల కొనుగోలుకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. స్థిరాస్తుల విషయంలో అనుకున్న సమయానికి అనుకున్న ధరకు స్థిరాస్తిని అయితే కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారి బెట్టింగ్లు, జోదాలు, కార్ రేసులు మొదలైన వాటికి మాత్రం చాలా దూరంగా ఉండవలసి ఉంటుంది. వాటిలో కనుక ఈ సమయంలో మీరు పెట్టుబడి పెట్టినట్లయితే సర్వం కోల్పోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీకు అత్యాశను చూపించి వాటిపైకి దృష్టి మళ్ళేలా చేస్తారు. అటువంటి వ్యక్తులు కానీ అటువంటి మాటలకు కానీ వీలైనంత వరకు కూడా దూరంగా ఉండండి. అధిక సమయాన్ని ఏదైనా పుస్తక పఠనం పైన కానీ లేదా ఏదైనా దైవ ప్రాంగణంలో గడపడానికి ఆసక్తి చూపించండి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే అద్భుతమైన ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలానే మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.